హలో ఎవ్రీవన్, ఇక్కడైతే ఇంకా మార్నింగ్ vlog అయితే స్టార్ట్ చేసేసినాను. నైట్ అన్నం కొంచెం ఉంటే సరే నేను తిందాంలే అని కొంచెం వాటర్ పోసి పక్కన పెడదామని అక్కడ పెట్టాను. టీ అవి కూడా తాగేసానండి. ఇంకా దోశ పిండి అంతా అయిపోయింది. ఇంకా ఒకసారి దోశకి వేసేసి బియ్యం బాగా కడిగి అన్నీ నానబెట్టేసాను అనమాట. బియ్యము మినప్పప్పు కొంచెం మెంతులు వేసి బాగా వాష్ చేసేసి కడిగి పెట్టేశానండి. ఇంకా ఇక్కడ దోశ పిండికి ఏంటంటే నేను రేషన్ బియ్యమే వాడతానండి, మా నార్మల్ బియ్యం అసలు వాడను. ఇంకా చెప్పాను కదా ముందు రోజు కొంచెం షాపింగ్ చేశాను, మా పాపకి రెండు డ్రెస్సెస్ తీసుకున్నాను, మ్యారేజ్ ఉంది కదా అని. ఇంకా వాటికి ఇంకా స్టిచ్చింగ్ అవి ఉందండి, ఉంటాయి కదా హ్యాండ్స్ అవి కుట్టాలి, ఆల్టరేషన్ అవి అవి ఉంటాయి కదా, అవన్నీ ఇంకా చేయాలని ఇంకా తీసేసాను అనమాట బయటికి. బాగున్నాయండి డ్రెస్సెస్, కేఎల్ఎంలో షాపింగ్ చేశానన్నమాట. చెప్పాను లా లాస్ట్ వీడియోలో మీరు చూస్తుంటే అర్థమవుతుందన్నమాట. కూపన్స్ ఉన్నాయి, కూపన్స్ మీద నాకైతే రెండు వేల మూడు వందలే పడిందండి. యాక్చువల్గా అయితే రేటు పెట్టాలంటే ఇంకా డబుల్ అనమాట, నాలుగు వేల మూడు వందలు అయింది. ఇంకా కూపన్స్ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట, అందువల్ల నాకు తక్కువే పడింది అనమాట. రెండు డ్రెస్సెస్ రెండు వేల మూడు వందలకు వచ్చాయి. చాలా చీప్ అనిపించింది, హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఆల్రెడీ కొనున్నామండి పండగప్పుడు, ఇవంటే ఇంక మ్యారేజ్కి కావాలి కదా అని తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే మా వారు పూజ చేసేసారండి. ఇంకా స్నానం చేసి మా వారు ఉంటే ఇంక నాకు కొంచెం చాలా వరకు పని తగ్గుతుందండి. పైన పనులన్నీ చేసేస్తారు ఇంట్లో. ఆయన డ్యూటీకి వెళ్ళిపోయినప్పుడే ఇంకా నాకు వర్క్ ఎక్కువైపోతుంది అనమాట. లీవ్ పెట్టుకొని ఇంట్లో ఉన్నప్పుడు నాకు హ్యాపీగా ఉంటుంది. ఇంకాను పై చూసారా ఎండ ఎలాగొచ్చేస్తుందో, ఫుల్ అండి ఎండాకాలం. ఇంకా ఇంకా నెల్లూరులో ఎండలు వస్తే ఇంకా చెప్పనవసరం లేదు. ఇంకేంటంటే ఇక్కడ టెంకాయలు తీసుకుంటున్నాము. ఇంకా సమ్మర్ కదా, అసలు ఆల్రెడీ హీట్ చేస్తుందని ఇంకా పిల్లలకి అందరికీ ఒక బాటిల్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అండి. మా వారు టూ బాటిల్స్ తీసుకున్నారనమాట. ఇంకా నలుగురు తాగేసామన్నమాట టూ బాటిల్స్ సరిపోయింది. బాగున్నాయండి. కానీ బాటిల్ హండ్రెడ్ అంటే నాకు ఎందుకో చాలా కాస్ట్ అనిపించింది. ఇంకా అదే అదే రేటు ఉంటుందేమో, ఇంకా సమ్మర్ సీజన్ కదా. ఇక్కడ ఏంటంటే గ్రేప్స్ నైట్ తీసి పెట్టినవి ఇంకా అక్కడే ఉండిపోయాయి టేబుల్ మీద అని చూస్తూ ఉన్నాను అనమాట. ఇవి అండి టూ బాటిల్స్ తీసుకున్నాను. ఇంకా మా వారు తెచ్చారనమాట ఇంకా టెంకాయ నీళ్ళు. ఇవి చూస్తున్నాను అనమాట. అదే అడుగుతున్నాను, బాటిల్ మరి హండ్రెడ్ రూపీస్ ఏంటి, కనీసము లాస్ట్ టైం అయితే సెవెంటీ సిక్స్టీ ఉండిందండి అంతే వన్ లీటర్ బాటిల్. ఇప్పుడు మరి రేటు పెరిగిపోయిందండి, అన్నీ పెరిగిపోతున్నాయి, ఇంకా అవి కూడా పెరిగిపోతాయి కదా. ఇక్కడ ఏంటంటే ఇంకా అన్నీ ఊడదీశాను అనమాట. ఇది పెద్ద ప్రాసెస్ అండి డ్రెస్కి. ఏదన్నా ఆల్టర్నేట్ చేయాలంటే నీట్గా ముందు మొత్తం ఊడదీయాలన్నమాట. హ్యాండ్స్ అన్నీ కింద అది ఉంటుంది కదా క్యాన్వాస్, అది అస్సలు మా పాప ఉంచనివ్వదు, బరువుగా ఉంటుంది అది, బొట్టలాగా ఇలాగా ఉంటుందని ఇంకా అదన్నీ ఊడదీసి నాకు ఆ పనితో సరిపోయింది. ఇంకా టిఫిన్ కూడా దోసపిండి కూడా కొంచెమే ఉంది కదా, ఏం లేదు కదా అని చెప్పి ఇంకా మా వారు వెళ్ళేసి బయట షాప్లో తీసుకొచ్చారనమాట. బోండా, మళ్ళీ బోండా, దోశ, ఇడ్లీ, ఇడ్లీ లేదులేండి వడ, ఈ మూడు తెచ్చుకున్నారు. బాగుంది కాంబినేషన్ ఆ మూడు.
ఇంకా అదండి, ఇంకా బయట కొనడం చాలా రేర్ అనమాట. టిఫిన్ ఎప్పుడో కానీ కొన్ను, ఎప్పుడన్నా స్పెషల్గా కావాలంటే ఈవినింగ్ పరోటా అవి తెచ్చుకుంటారు, కానీ మార్నింగ్ టైంలో మటుకు అస్సలు బయట కొనేదే ఉండదండి. ఇంకా సింపుల్గా అయిపోతుందని ఇక్కడ టమోటా రైస్ చేసి చేసేస్తున్నాను. ఇంకా మిషన్ ఎక్కానంటే ఇంకా ఆ పనితో సరిపోతుందండి. నీట్గా డ్రెస్సెస్ చేస్తే కానీ నాకు ఆ పని అక్కడికి అయిపోవాలి. మళ్ళీ బ్యాగ్ సర్దడం ఈ పనులన్నీ ఉన్నాయండి. నెక్స్ట్ డే పెళ్ళి అనమాట, వెళ్ళాలి. అందుకని ఇంకా హడావుడితో సరిపోయిందనమాట ఆ రోజు అనమాట. అందుకని ఇంకా సింపుల్గా ఆ రోజు గురువారమేనని ఇంకొక పూట సరిపోతుంది టమాటా రైస్ అని చేసేసాను అనమాట. అవి చేసేసి రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. ఇంక వాటి పాటికి అవి ఉడికేస్తుంది. ఇంకా నేను ఈ పని చేస్తున్నాను అనమాట మిషన్. నాకు ఏదైనా డ్రెస్సులు అవి తెచ్చామంటే నాకు ఇది ఈజీ అండి, ఇంట్లోనే నేనే మనకు నచ్చినట్టు మనము కుట్టుకుంటాము. ఇదే బయట తీసుకెళ్ళామనుకోండి వాళ్ళు ఎట్ట కుడతారో తెలియదు, అసలు అర్థమే కాదండి అసలు. మళ్ళీ కాస్ట్ వచ్చి ఒక్కోదానికి హండ్రెడ్ రూపీస్ పైనే ఛార్జ్ చేస్తారు, అసలు మనకు సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు. ఇక్కడ ఏంటంటే ఇంకా బజార్కి వెళ్తున్నాము, కొన్ని పనులు ఉన్నాయండి. అంటే ఏసీ రిమోటు చెడిపోయింది అనమాట, చాలా రోజుల నుంచి సరిగా వర్క్ అవ్వట్లేదు, దాంతోనే అలా అలా నెట్టుకొస్తున్నాము. ఇంకా ఏమైనా కొన్ని పండ్లు అవి తీసుకున్నాము, పూలు అవి, ఇంకా పెళ్ళికి వెళ్ళాలి కదా రేపు అని ఇంకా అవన్నీ చూసుకుని వద్దామని చెప్పి. పిల్లలకి ఆఫ్టర్నూన్ స్కూల్ అండి, మార్నింగ్ కాదు, afternoon tenth class exams last day అనమాట ఆ రోజు. ఇంకా అలా అంటే ఇంకా వాళ్ళని పంపించేసి ఇంక మేము భోంచేసుకొని బయలుదేరామన్నమాట. ఈ ఎండలకైతే బయలుదేరాలంటే చుక్కలు కనిపిస్తున్నాయండి, ఫుల్ ఎండ అప్పుడు. మా వారినేమో వద్దు ఈ టైంలో ఎందుకు, సాయంత్రమైనా వెళ్దామంటే ఇంక అలాగ అలాగే టైం సరిపోతుంది. ఇంక సాయంత్రం ఇంకేవో పనులు ఉంటాయండి ఇంట్లో, ఇంకెందుకని ఇంక బయలుదేరామన్నమాట ఇద్దరము. సరే మా వారు ఏంటంటే ముందు తీసుకొని పోవడమే ఈ వాచ్ షాపు తీసుకెళ్ళారు. ఈ బ్లూటూత్ వాచ్ ఉంటుంది కదా, అది తీసిస్తాను నీకు అని చెప్పి తీసి సడన్ అనమాట. అడిగి పోయిన దాకా నాకు అర్థం కాలేదు, ఎందుకులే ఎక్కడికి తీసుకెళ్తున్నారో అర్థం కాదనమాట. మా వారు ఎప్పుడు ఒక్కోసారి అలా సర్ప్రైజులు ఇస్తుంటారు, నాకొద్దు నాకెందుకు ఈ వాచ్ అన్నా కానీ వినరనమాట. మా వారు ఇంక తీసుకొని తీసిచ్చారు. ఆల్రెడీ ఇంట్లో రెండు ఉన్నాయండి పిల్లలకి, నాకేమో అంత ఇంట్రెస్ట్ ఉండదు ఇది పెట్టుకోవడము, కాకపోతే ఇంకా సరే తీసిచ్చారు కదా మా వారు గిఫ్ట్గా అని హ్యాపీగా తీసుకున్నాను అనమాట. ఎయిటీన్ హండ్రెడ్ అయిందండి, బాగుంది వాచ్, వన్ ఇయర్ గ్యారంటీ అనమాట. కొంచెం లైట్ బేబీ పింక్లో తీసుకున్నాను, ఆల్రెడీ బ్రౌన్లో ఉంది, బ్లాక్లో కూడా ఉన్నాయన్నమాట రెండు పిల్లలకి. ఇంక ఇది కూడా తీసుకున్నాను, నేను ఎప్పుడైనా పెట్టుకుంటాను, ఇంక మా పాప వీళ్ళే పెట్టేసుకుంటారు. ఇంకా ఇంకా ఇక్కడ ఏసీ షాప్కి వచ్చి ఇంకా ఇవి తీసుకున్నామండి. రిమోట్ బాగా చెడిపోయింది, ఇంకా డూప్లికేట్ తీసుకున్నాం మనం. ప్రజెంట్ కొంచెము ఉండాలి కదా, మామూలుది కావాలంటే షోరూమ్కి వెళ్ళాలంటే అది మనకి దగ్గరగా లేదు. సరేనని ఇంకా డూప్లికేట్దే తీసుకున్నాము. ఇంకా తీసేసుకొని బాగానే పనిచేస్తుందిలేండి.
ఇంకా ఇంటికి బయలుదేరామన్నమాట. రిటర్న్ వచ్చేటప్పుడు ఇక్కడ ఆత్మకూరు బస్ స్టాండ్ అనమాట. ఈ ఫ్రూట్స్ ఏందో నాకు అర్థం కాలేదండి ఇటు పేరు. మా వారేమో ఇవి వాటర్ జామున్ అంటారు, అటు సైడ్ కర్ణాటక గోవా సైడ్ ఇంకా బాగా తింటారంట. తీసుకొని తీసుకుందామని చెప్పి ఇంకా తీస్తే నాకైతే వద్దు వద్దు అని చెప్తున్నాను. అవి కొత్త కొత్త ట్రై చేయాలంటే నాకు ఇష్టం ఉండదు, ఆ టేస్ట్ నచ్చదనమాట మనకి. అయినా కానీ ఇంక మా వారు వినలేదు, తీసుకొని అరకిలో తీసుకున్నారండి. నాకు ఎందుకు పావు కేజీ తీసుకోమన్నాను, తినము పిల్లలు అని. అయినా అర కేజీ తీసుకున్నారు. ఫార్టీ రూపీస్ పడ్డాయి, కేజీ ఎయిటీ రూపీస్ అంట. కానీ చూడటానికి భలే ఉన్నాయి తమాషాగా. ఇవి ఉంటాయి కదా ముంత మామిడి పండ్లు, అలా ఉన్నాయన్నమాట. కానీ టేస్ట్ చేస్తే మటుకు కొంచెం ఎలాగున్నాయంటే లైట్గా అనమాట, స్వీట్గా, కొంచెం ఒగురుగా, కొంచెం పుల్లగా అలా ఉన్నాయన్నమాట. తినొచ్చు కానీ అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఆ పండ్లు అలాగే ఫ్రిడ్జ్లో పెట్టున్నాను. ఆ రోజేమో మా వారే తిన్నారు రెండు, నేను ఒక్కటి తినేసరికి నా వల్ల కాలేదు. ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చేసారు. ఇంకా చూ రావడంతో ఇంకా ఒక వాచ్ చూపిస్తున్నారండి మా వారు. మా పాప అయితే భలే ఉంది మమ్మీ, భలే ఉంది, నేను పెట్టేసుకుంటా నేను పెట్టేసుకుంటా అంటే పెట్టేసుకోమ్మా నువ్వేను అని చెప్తున్నాను నేను. ఇంక అంతే కదా, ఇంక వాళ్ళు వాడుకుంటారు, ఇంక ఇంట్లో ఇంక అన్నీ వాడుకునే వాడికి పోవాలన్నా ఇంక వాళ్ళకి వాళ్ళకి మించి ఏం లేదు కదని వాడుకోమని చెప్పాను. ఇంకా పుచ్చకాయ ముందు రోజు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టున్నానండి. అది మా బయటికి వెళ్ళినప్పుడు ఇంకా అది మా వారు కట్ చేస్తున్నారనమాట. నార్మల్గా కట్ చేయండి అంటే మా వారు వినరనమాట, స్పెషల్గా చూపించాలి స్పెషల్ అని వెరైటీ కట్ చేశారనమాట. బాగుందండి పుచ్చకాయ, బాగా ఎర్రగా బాగుంది. ఎలా ఉంటుందో అనుకున్నాను, పండదేమో అనుకున్నా కానీ ఎలాగైనా ఈ నల్ల పుచ్చకాయలు బాగుంటాయండి. ఇవి తెల్లగా ఉంటాయి చూడండి, అవి అసలు నమ్మడానికే లేదండి. అసలు టేస్ట్ ఉండవు, కలరు ఉండవు. లోపల మొన్న తెచ్చాను, బా ఎందుకు తీసుకున్నాను అనిపిస్తుంది. హండ్రెడ్ రూపీస్ అప్పుడు, ఇది కూడా హండ్రెడ్ రూపీసే. ఇది ఇంకా బాగుంది చూడండి. ఇది నేను అప్పటి నుంచి అందుకే ఆ తెల్ల పుచ్చకాయని అస్సలు నేను వాటి జోలికే పోవట్లేదు, ఎందుకులేని. ఇంకా ఇలాంటి పుచ్చకాయ ఇదే బ్లాక్ టేస్ట్ ఉంటాయి. ఇంకా చూడండి ఏం చూపిస్తున్నారు మా వారు, ఇంకా చూడండి ఆ కటింగ్ ఇది ఎలా బాబా తింటే ఇది సగం తింటాము, ఈ హాఫ్ ఎలా తినాలా, ఆ ఫ్రిడ్జ్లో ఎలా పెట్టాలి, అలా కట్ చేసామంటే దాన్ని మళ్ళీ పైన అలా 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 ప ఆ పొడవుగా ఉండే కట్ చేసి దాన్ని మళ్ళీ లెవెల్ చేశారనమాట. ఇంక మా నలుగురికి సరిపోయిందిలేండి అన్నీ కట్ చేసి అన్ని పీసులుగా చేసినాక. పుచ్చకాయ తినాలండి అసలు సమ్మర్లో, అసలు ఖచ్చితంగా వాటర్ కంటే తగ్గుతుందన్నమాట బాడీలో. పుచ్చకాయ తింటే మటుకు మనకి బాడీలో బాగుంటుంది. ఏది ఫ్రూట్ ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఆ సీజన్లో తింటేనే హెల్త్కి మంచిదని ఈ మధ్య ఫ్రూట్స్ మీద బాగా కాన్సన్ట్రేషన్ చేసాంలేండి అందరము. అందుకని మా వారు కట్ చేసి ఇస్తున్నారు. మా పిల్లలైతే ఇంకా అలాగా అన్ని పీసులు పీసులు కట్ చేసిస్తే ఇంకా బాగా తినేస్తారు ప్లేట్లో వేసి ఇచ్చేస్తే. యాక్చువల్గా మా వారు నేను జ్యూస్ చేస్తాను మీకోసం అన్నాడు, స్పెషల్గా చేస్తానని. కానీ మేము కట్ చేసి కట్ చేసినట్టు ఆ పీసులో తినేసరికి ఇంకేం జ్యూస్ చేస్తాంలే ఇంక తినండి అని చెప్పి కట్ చేసి ఇచ్చేసారనమాట. ఇంక తర్వాత మళ్ళీ ఒక ఈవినింగ్ టైంలోనే మా వారికి కొంచెం టీ అయి పెట్టించేసి పిండి ఆడించుకొచ్చేసానండి. ఇంకా దోశకి నానేసానని చెప్పాను కదా, పక్కనేనమాట మిషన్. అది వచ్చినప్పటి నుంచి అసలు నేను మిక్సీకి వేయట్లేదండి. నీట్గా కొంచెం అటుకులు కూడా నానేసి వెళ్ళే ముందు ఒక టెన్ మినిట్స్ ముందు నానేసి కలుపుకొని తీసుకెళ్తే పిండి మటుకు సూపర్గా ఆడుతుందండి, గంధంగా అసలు ఎక్కడ అంత కూడా పులుకుండదు అనమాట. ఇంక ఇదంతా బాగా కలిపేసి బాక్సులోకి ఎత్తిపెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. బయట ఏమి ఉంచనండి, మొత్తం వెంటనే ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత ఇంక మొత్తం బాక్సుల్లో పెట్టేసి మూత పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక బాక్స్ తీసుకొని పోసుకుంటూ ఉండొచ్చండి. అలాగ చేస్తానన్నమాట ఎప్పుడు కూడా దోశ పిండి తెస్తే నేను. అంటే ఈ పెద్ద అది పట్టదు, మామూలుగా పెద్దది బాక్స్ అలాగే ఫ్రిడ్జ్లో పట్టదు. దానికి తోడు ఏంటంటే ఇలాగ చిన్న చిన్న వాటిలో పోసి పెట్టేసామంటే నీట్గా ఎప్పుడు కావాలన్నా తీసుకొని మనం పోసుకోవచ్చు. అన్నీ ఇలాగ చేసి పెట్టుకుంటాను అనమాట ఎప్పుడు కూడా దోశ పిండి. అదండి ఇంకా ఈరోజు వ్లాగు. ఈరోజు వ్లాగుని ఇక్కడితో నేను కంప్లీట్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ vlog కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి. మీ కామెంట్ తప్పకుండా నాకు షేర్ చేయండి. అదే ఉంటానండి. Thank you so much for watching. Bye.